అమెరికాలో కొత్తగా ఏర్పడనున్న ట్రంప్ ప్రభుత్వంలో ఒక మహిళ నియామకం పాకిస్తాన్ను భయపెడుతుంటే భారత్ను సంతోషపెడుతుంది. ఆమె tulsi gabbard. నూతన కార్యవర్గంలో అగ్రరాజ్య నేషనల్ ఇంటెలిజెన్స్ అధిపతి. ఒక హిందువు ఈ పదవిని అధిష్ఠించడం ఇదే తొలిసారి. ఉగ్రవాదాన్ని ఏమాత్రం ఉపేక్షించరని ఆమె గత ప్రకటనలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ఇంతకీ తులసి భారత మూలాలున్న మహిళనా అంటే కాదు, పూర్తిగా అమెరికా భారతీయురాలు. అమెరికాలోని మొత్తం 18 నిఘా సంస్థలు DNI హోదాలో తులసి పర్యవేక్షణలోనే పనిచేస్తాయి. ప్రపంచంలో ఏ మారుమూల ఏం జరిగినా ఇవి సేకరిస్తాయి. చివరికి CIA అధిపతి కూడా ఆమెకు రిపోర్టు చేస్తారు. నిఘా సమాచారాన్ని క్రోడీకరించి రోజువారీ కీలక సమాచారాన్ని అధ్యక్షుడికి ఆమె వెల్లడిస్తారు. 9/11 దాడుల తర్వాత ఏర్పడిన కమిషన్ సూచనల మేరకు ఏర్పాటు చేసిన అత్యంత కీలక పదవి ఇది. అమెరికా కాంగ్రెస్లో రిపబ్లికన్లకు మెజార్టీ ఉండడంతో తులసి నియామకానికి తేలిగ్గా ఆమోదముద్ర పడుతుంది. తులసి భారత్ను అమితంగా ఇష్టపడతారు. ఆమె మూలాలు ఇక్కడ ఉన్నాయని చాలామంది భావించేంతగా అభిమానిస్తారు. అయితే 2012లో తాను భారతీయురాలిని కాదని ఆమె స్వయంగా ఒక వివరణ ఇవ్వాల్సి వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో పాక్ ఉగ్రవాదాన్ని తులసి గారు పలు సందర్భాల్లో బహిరంగంగానే తప్పుపట్టారు. పుల్వామా దాడి వేళ సంతాపం తెలిపారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. టెర్రరిస్టులకు ఆశ్రయం ఇవ్వడం పాక్ మానుకోవాలని హెచ్చరించారు. 2015లో ఆమె వివాహానికి భాజపా నేత రామ్ మాధవ్ స్వయంగా ప్రధాని మోదీ సందేశంతో హాజరయ్యారు. గతంలో ఆమె పలుమార్లు మోదీతో సమావేశమయ్యారు. ఒకప్పుడు మోదీ గుజరాత్ సీఎంగా ఉన్న వేళ ఆయనపై అమెరికా వీసా బ్యాన్ విధిస్తూ తీసుకున్న నిర్ణయం ఓ భారీ తప్పుగా అభివర్ణించారు ఆమె. ఆయన ప్రధాని అయ్యాక ప్రత్యేక ఆహ్వానంపై దాదాపు 15 రోజుల పాటు భారత్లో పర్యటించారు. మోదీకి భగవద్గీతను బహూకరించారు. భారత్ ప్రతిపాదించిన అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఆమె మద్దతు తెలిపారు. తులసి గారు 1981లో అమెరికాలో జన్మించారు. ఆమె కుటుంబం హవాయిలో స్థిరపడింది. తండ్రి మైక్ గబ్బార్డ్ ఆ రాష్ట్ర సెనేటర్గా పనిచేశారు. అంటే దాదాపు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రితో సమానం. తల్లి కరోల్ పోర్టర్ గబ్బార్డ్. తులసి చిన్న వయసులోనే తల్లి హిందూ మతం స్వీకరించారు. తన కుమారులకు భక్తి, జై ఆర్యనని, కుమార్తెలకు తులసి, వృందావన్ అని పేర్లు పెట్టారు. తులసి టీచర్గా ఉండగానే హెల్తీ హవాయి కొయిలీషన్ అనే సంస్థను నడిపించారు. 21 ఏళ్లు రాగానే 2002లో తులసి గారు హవాయి రాష్ట్ర చట్టసభకు ఎన్నికై రికార్డు సృష్టించారు. ఆ తర్వాత ఏడాదే హవాయి నేషనల్ ఆర్మీ గార్డ్స్లో చేరారు. అదే ఏడాది ఆమె వివాహం ఎడ్వర్డ్ టమోయేతో జరిగింది. 2004, 2005లో ఇరాక్ యుద్ధక్షేత్రంలో మెడికల్ యూనిట్లో పనిచేశారు. ఆ తర్వాత భర్త నుంచి విడిపోయారు. 2007లో అలబామా మిలిటరీ అకాడమీలోని Accelerated Officers Candidate School graduation సాధించారు. దాని 50 సంవత్సరాల చరిత్రలో ఈ పట్టా అందుకున్న తొలి మహిళగా నిలిచారు. ఆ తర్వాత మళ్లీ కువైట్లో ఉగ్రవాద వ్యతిరేక శిక్షణ యూనిట్లో పనిచేశారు. ఆమెకు Combat Medical Badge, Meritorious Service Medals లభించాయి. 2010లో హోనలులు సిటీ కౌన్సిల్కు ఎన్నికయ్యారు. 2012లో తులసి గారు హవాయి నుంచి డెమోక్రటిక్ పార్టీ తరఫున హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కు ఎన్నికయ్యారు. ప్రతినిధుల సభకు ఎన్నికైన తొలి హిందువుగా రికార్డు సృష్టించారు. భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేసి సభలో అడుగుపెట్టారు. 2015లో సినిమాటోగ్రాఫర్ అబ్రహం విలియమ్స్ను వివాహం చేసుకున్నారు. ఇక క్లింటన్, ఒబామా వంటి ఉద్దండులున్న డెమోక్రాట్ల రాజకీయాల్లో ఆమె ఓ సంచలనమనే చెప్పాలి. ఆమె దూకుడు చూసిన ఆ పార్టీ కురువృద్ధురాలు నాన్సీ పెలోసి కూడా రైజింగ్ స్టార్ అని అభినందించింది. చాలా అంశాల్లో తులసి గారు పార్టీ విధానాలను నిర్భయంగా తప్పుపట్టేవారు. ఇది తోటి నాయకులకు నచ్చేది కాదు. 2015లో సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను కూల్దోసే ప్రయత్నాలు మానుకోవాలని నాటి ప్రెసిడెంట్ ఒబామాను కోరడం సంచలనంగా మారింది. అసద్ ప్రభుత్వం పడిపోతే ఇస్లామిక్ ఛాందసవాదులు ఆ దేశాన్ని ఆక్రమిస్తారని హెచ్చరించారు. 2020లో ఇరాన్ జనరల్ ఖాసిం సులేమానీని చంపాలని ట్రంప్ ఆదేశించడాన్ని కూడా తప్పుబట్టారు. అది అత్యంత ప్రమాదకర చర్యగా అభివర్ణించారు. 2019లో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం పోటీ పడ్డారు. కానీ ఆ తర్వాత బైడెన్కు మద్దతు పలికారు. నాడు హిల్లరీ క్లింటన్ ఆమెను ఏకంగా రష్యా ఏజెంట్ అంటూ విమర్శలు గుప్పించారు. దీనికి తులసి గారు స్పందిస్తూ యుద్ధోన్మాదుల రాణిగా పార్టీని కుంటుబరిచిన తెగులుగా, అవినీతి స్వరూపంగా హిల్లరీని అభివర్ణించడం సంచలనం రేపింది. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా పరోక్షంగా తలదూర్చడాన్ని తప్పుబట్టారు. దీంతో పార్టీలో నేతలే ఆమెకు దూరంగా జరిగారు. 2022లో డెమోక్రటిక్ పార్టీపై ఘాటుగా విమర్శలు చేసి రాజీనామా చేశారు. తరువాత ఫ్యాక్స్ న్యూస్ ఛానల్లో రాజకీయ వ్యాఖ్యాతగా చేశారు. ట్రంప్కు మద్దతుగా స్వరం పెంచారు. 2024 పోలింగ్కు కొన్ని వారాల ముందు రిపబ్లికన్ పార్టీలో చేరారు. యుద్ధాలను వ్యతిరేకించే ట్రంప్ వైఖరి తన భావాలకు దగ్గరగా ఉండడంతో చేరినట్లు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో కూడా దూకుడుగా రిపబ్లికన్ల విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. టీవీ షోలు, కమలతో చర్చా కార్యక్రమంలో ట్రంప్నుకు చేదోడు వాదోడుగా వ్యవహరించారు. తనపై దాడికి ఇంటెలిజెన్స్ వైఫల్యమే కారణమని ట్రంప్ బలంగా విశ్వసించారు. దీంతో తులసి గారికి ఆ విభాగాన్ని అప్పజెప్పారు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ భయపడుతుంది, భారత్ చాలా సంతోషిస్తుంది.